హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఈరోజు G+2 house, comertialhouse మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది కింద షాప్ కూడా ఉంది. ఆ ఇంటి ముందు కూడా 50 అడుగుల రోడ్డు వరకు ఉంటుందండి. రోడ్డు కూడా కవర్ చేసాము చూడండి. షాప్ ఉందండి కింద. G+2 house అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 2 BHK house అండి. ఓవరాల్గా ఇంటీరియర్ కవర్ చేస్తున్నాం చూడండి. ఎలివేషన్ కవర్ చేస్తున్నాము. మనమైతే మెయిన్ గేట్లో నుంచి లోపలికైతే ఎంటర్ అవుదాము. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా అండి. కారు కూడా పార్క్ చేసుకోవచ్చు, బైకులు కూడా పార్క్ చేసుకోవచ్చు. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 15 అంకణాలండి. కట్టుబడి వచ్చేసి 53 అంకణాల వరకు ఉంటుంది. పార్కింగ్ కూడా చాలా బాగుంటుందండి. కింద సింగిల్ బెడ్రూమ్స్ ఉన్నాయండి. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి డబుల్ బెడ్రూమ్ ఉంటుంది. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్ ఉంటుందండి. పైన సీలింగ్ మాత్రమే చేసి ఉంది. కింద టోటల్గా ఓవరాల్గా చూసుకుంటే 30,000 నుండి 40,000 వరకు రెంట్లు వచ్చేదానికి అవకాశం ఉన్నాయి. 4 రోడ్లు సెంటర్ నుండి చాలా దగ్గరగా ఉంటుందండి ఈ హౌస్ యొక్క లొకేషను. వ్యాపారస్తులకి మంచి అవకాశం అని చెప్పవచ్చు. హౌస్ తీసుకుంటే మాత్రం బిజినెస్ పరంగా కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే కిచెన్ కవర్ చేస్తున్నామండి. ఇప్పుడు ఇదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్ యొక్క హౌస్ అండి, 2 BHK. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇప్పుడైతే మనం ఓవరాల్గా కవర్ చేసాము. మెట్లు పైనుంచి G+1 house దగ్గరికి వెళ్దాము. ఇదంతా G+1 house అండి. ఎంటర్ అయ్యాము లోపలికి మనం. మెయిన్ డోర్ అండి, గమనించండి. టేక్ వుడ్ వర్క్తో చేసి ఉంది. మంచి వర్క్ కూడా కంప్లీట్ చేసేస్తున్నారండి. మంచి క్వాలిటీ మెటీరియల్ కూడా ఉపయోగించున్నారు. పైన సీలింగ్ కూడా చేసి ఉన్నారండి. ఇదైతే మనం మెయిన్ డోర్ దించి లోపలికి ఎంటర్ అవుదాము. సిటీకి సరౌండింగ్స్లో వ్యాపారం చేసుకొని షాపు, ఇల్లు కూడా కావాలనుకున్న వాళ్ళకి మంచి అవకాశం అండి ఇది. మనమైతే హాల్లోకి ఎంటర్ అయ్యాము. పైన సీలింగ్ కూడా గమనించండి. పైన సీలింగ్ కూడా గమనించండి. ఈ హౌస్ యొక్క కట్టుబడి వచ్చేసి 53 అంకణాల వరకు ఉంటుందండి. రెంట్లు కూడా 30,000 నుండి 40,000 వరకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. పైన సీలింగ్ చూడండి.
మంచి వాతావరణం చెప్పొచ్చు అండి. పొల్యూషన్ లేకుండా చాలా చక్కటి వాతావరణంగా ఉంటుంది. పీస్ఫుల్ ఏరియా అని చెప్పొచ్చు. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి హౌసింగ్ బోర్డు ఉంటుందండి. రైల్వే స్టేషన్ నుండి వేదాయపాలెం రైల్వే స్టేషన్ నుండి 2-3 నుంచి 2 కిలోమీటర్ల వరకు పైనే ఉంటుంది. 3 కిలోమీటర్ల వరకు ఉంటుంది. హౌసింగ్ బోర్డు ఐడియా ఉంటుంది కదా మీకు అందరికీ. ఆ ఏరియాలో ఈ హౌస్ ఉందండి. పైన సీలింగ్ కూడా కవర్ చేసాము, గమనించండి. ఓవరాల్గా చూసుకుంటే ఈ హౌస్ యొక్క బడ్జెట్ 1,10,00,000 రూపాయలు చెప్తున్నారండి. ఇంటి ముందు కూడా 50 ఫీట్ రోడ్ కూడా ఉందండి. ఆర్టీసీకి దగ్గరలో 7 కిలోమీటర్ల వరకు ఉంటుందండి సుమారు. పైన కూడా బయట కూడా ఓపెన్ ప్లేస్ కూడా ఉందండి. ఇది సెట్ బ్యాక్ ఏరియా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో బీవీ నగరు, వేదాయపాలెం ఏరియాస్లో అన్నీ కూడా మనం యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేయడం జరిగిందండి. చాలా తక్కువ బడ్జెట్ నుంచి 30 లక్షల నుండి 1,50,00,000 వరకు ఇల్లులు అప్లోడ్ చేస్తున్నామండి మా యూట్యూబ్ ఛానల్లో. మీరు ఫ్రీ టైంలో వెళ్ళి చూడవచ్చు. ఈ హౌస్ యొక్క వీడియో ఓవరాల్గా కవర్ చేశామండి. హౌస్ యొక్క వీడియో నచ్చితే మీ ప్రాపర్టీ తీసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే మాకు కాల్ చేసి మరికొన్ని వివరాల కొరకు కాల్ చేయవచ్చు. హౌస్ అయితే చాలా బాగుంటుందండి. G+2 house, పైన పెంట్ హౌస్ కూడా ఉందండి. మా ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ పరిధిలో ఎక్కడైనా సేల్స్కి ఉన్న ఇళ్ళు కానివ్వండి, హౌసెస్ కానివ్వండి, ఎక్కడైనా ఉన్నా కూడా మా ఛానల్ ద్వారా మీరు ప్రమోట్ చేసుకోవచ్చు. స్క్రీన్లో ఉంటున్న మా Sameera real estate 9494799882 ఈ నెంబర్కి సంప్రదించి మీ సేల్స్కి ఉన్న సైట్స్ కానివ్వండి, ఇల్లు కానివ్వండి, ఇవన్నీ కూడా మా నెంబర్ తెలియజేసి మా ఛానల్ ద్వారా ప్రమోట్ చేసుకోవచ్చండి. Thank you so much for watching friends. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. మా ఛానల్ని మరొకసారి చెప్తున్నాను, మా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much friends. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. మీ గౌస్ బాషా. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి హౌసింగ్ బోర్డు అండి. స్థలం వచ్చేసి